హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు తమ్నేల్ చూసారు కదా, lunch recipes అనమాట. నేను చామదుంపల ఫ్రై అండ్ రసం నా స్టైల్లో నేను చాలా టేస్టీగా పెడతాను. అది ఎలాగో చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రసం ఈ స్టైల్లో చేస్తే మాత్రం చాలా బాగుంటుంది, టేస్ట్ యమ్మీగా ఉంటుంది. టూ త్రీ డేస్ అయినా సరే రసం స్మెల్ అనేది రాదు, బాగుంటుంది అనమాట. ఫస్ట్ చింతపండుని నేను ఇలాగ కడుగుతాను, ఎందుకంటే దాని మీద డస్ట్ ఉంటుంది కదా. సో అందుకనేసి నేను పప్పులో ఇలా వేసినా కూడా కడిగే వేస్తాను అనమాట. కడిగి చింతపండు నానబెట్టాను. అలాగే చామదుంపల్ని కూడా నానబెట్టాను. అది కూడా మట్టి అవంతా ఉంటుంది కదా, పోయిద్ది అనేసి పక్కన పెట్టాను. ఇక చట్నీ ప్రిపేర్ చేశాను మార్నింగ్ టిఫిన్కి. పల్లీలు ఉడకబెట్టేసింది అమ్మ, నైట్ నానబెట్టి మార్నింగ్ ఉడకబెడితే తినడానికి అనమాట. పల్లీలు మనకి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి చాలా మంచిది. సో పల్లీలు కూడా ఉడకబెట్టేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి గెడ్డలు, చామదుంపలు ఉడికినాయి. ఇది వేడిగా ఉన్నాయి చూడండి, వాటరు ఉడకబెట్టేశాను అనమాట. ఇలా చాకుతో పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఉడికిందని. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను కుక్కర్ వాడను అనమాట. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది నేను కుక్కర్ అస్సలు వాడను. చేస్తా కానీ అందులో నేను విజిల్ పెట్టి అట్లా వాడను అనమాట. ఇక స్టెయినర్లో వడబోస్తాను నేను. ఇట్లాగా డస్ట్ ఉంటుంది కదా, ఇసుక రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఇవంతా ఉంటుంది. అందుకనేసి డైరెక్ట్గా వంపేసకుండా ఇలాగ స్టెయినర్లో పోసేస్తే మనకి చక్కగా ఎట్లాంటి డస్ట్ రాకుండా ఉంటుంది. ఆ మిగతా పిప్పులో కూడా ఇంకొంచెం వాటర్ పోసి మనం లెమన్ జ్యూస్ని, చింతపండు జ్యూస్ని పక్కన పెట్టేసుకుందాము. బాగుంటుంది, ఇలా ట్రై చేయండి రసంని, నా స్టైల్ అనమాట ఇది. చామదుంపలు నీళ్ళు వంపేసి వేడి నీళ్ళు, ఇక చన్నీళ్ళు పోస్తున్నాను. చన్నీళ్ళు పోసేసి ఒలిచి పక్కన పెట్టుకుందాము. టిఫిన్ చేశాక టిఫిన్కి దోశ వేసాను అనమాట. అప్పుడు నేను క్లిప్పింగ్ తీయలేదు అబ్బాయి, ఎందుకంటే గెస్ట్లు వచ్చారు, ఇక మాట్లాడుతూ తీయలేదనమాట, మర్చిపోయాను. చట్నీయే చూపించా కానీ దోశ చూపించలేదు కదా మీకు.
ఇవి వలిచి పక్కన పెట్టేసుకొని ఫ్రై చేద్దాం. కొన్ని పెద్ద గడ్డలు ఉన్నాయి కదా, ఈ పెద్ద గడ్డల్ని ఇట్లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది తినడానికి, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఎక్కువ ఏమీ కష్టపడాల్సిన పని లేదు దీనికోసం. జస్ట్ మనం ఉడకబెడతాము, డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు. ఇందులో ఉప్పు పసుపు మనం తాలింపులో వేస్తాం కదా, పోపు పెడతాం కదా, అప్పుడు వేయాలన్నమాట. ఫస్ట్ అయితే డైరెక్ట్గా అవి ఉడకబెట్టేసుకోవడమే. ఇంకా ఆయిలు పిల్లలు కూడా బాగా తింటారు. చామదుంపలు కాళ్ళ నొప్పులు వాతం చేసిద్ది అంటారు కానీ కాదండి, మోకాళ్ళలో గుజ్జు అరిగిద్ది కదా, అరిగిపోయి మనకి మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి. డాక్టర్ దగ్గరికి వెళ్తే గుజ్జు అరిగిపోయింది అని మనకి అలా చెప్తుంటారు. అది మంచిదంట, డాక్టర్సే చెప్తున్నారు. ఇప్పుడు చామదుంపలు తింటే బెండకాయ ఇట్లాగా అంటే జెల్ ఉంటుంది కాబట్టి మోకాళ్ళల్లో గుజ్జు పట్టడానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి యూస్ఫుల్ అవుతుందంట. సో తినండి మీరు కూడా, బాగుంటుంది. పులుసు అయినా ఇలాగ ఫ్రై అయినా నాకు ఇష్టం అనమాట. ఇది పోపు పెట్టేశాను, చెప్పాను కదా నేను పసుపు ఉప్పు మనం అక్కడ ఏమి వేయలేదు కదా బాయిల్ చేసేటప్పుడు. సో ఇక తాలింపు వేసిన తర్వాత వేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఇక రసంకి ప్రిపేర్ చేస్తాను. కొంచెం అల్లం ముక్క, నాలుగైదు రెమ్మలు చిన్నులపాయి, ఒక పది మిరియం గింజలు, ఒక ఎండుమిర్చి, కందిపప్పు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు ఇవన్నీ నేను చిన్న రోట్లోనే దంచుతాను అనమాట. ఇది కిచెన్ రోల్ ఉంది కదా మనకి, రెగ్యులర్గా వీడియోస్ చూస్తునే వాళ్ళకైతే అర్థమయ్యిద్ది. నేను ప్రతిదీ ఇక్కడే దంచేస్తాను. నేను మిక్సీని ఎక్కువగా వాడను అనమాట. మనకి బాడీకి కొంచెం శ్రమ ఇచ్చినట్లు ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు వేసామనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, ఫ్రెష్గా చాలా బాగుంటుంది. మనం వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే ఇంకా ఏముంటుంది అందులో చెప్పండి. సో అందుకనేసి నేను ఇలాగే దంచేస్తాను, అల్లం పేస్ట్ అయినా అల్లం చిన్నులపాయి చికెన్లోకి అట్లాగా చిన్న కొంచెం కొంచెం రోటి పచ్చడి అయినా సరే ఇందులోనే చేసేస్తాను. ఇది ఫ్రై అయిపోయింది, సిమ్లో పెట్టే కదా మూత పెట్టి ఫ్రై అయిపోయింది. మంచిగా స్మెల్ వస్తుంది అబ్బా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లాగా ట్రై చేయండి. నాకు ఏంటంటే మీతో సరదాగా మాట్లాడుతూ డైరెక్ట్గా కనిపిస్తూ వ్లాగ్స్ చేయాలని నాకు చాలా ఇష్టం. మ్యాక్సిమం ట్రై చేస్తాను అట్లాగా. ఇక రైస్ ఉడికిపోయింది. చామదుంపల్లో కూడా నేను కొబ్బరి కారం పొడి చూశారు కదా ప్రీవియస్ వీడియోలో, ఆ కారపొడిని వేసేసి పక్కన పెట్టేసాను ఆపి. ఇది చింతపండు రసంలో నేను ఎండుమిర్చి ఒకటి, కొత్తమల్లి అంటే కొత్తిమీర అనమాట, సారీ తమిళ్లో చెప్పాను కొత్తమల్లి అనేసి, కొత్తిమీర. ఆ తర్వాత ఒక టమోటాని వైట్ ఉంటుంది కదా అది కట్ చేసేయాలి, ఎందుకంటే అది డైజెషన్ అవ్వదు, కిడ్నీలో రాళ్ళలాగా తయారైద్దంట. నేను ఎక్కువ అది తీసేస్తాను.
హెల్త్కి మంచిది కాదు, అది డైజెషన్ అవ్వదు. ఇట్లా దీన్ని బాగా స్మాష్ చేసేసి రసము ఇట్లాగే పెడతాను నేను. ఎప్పుడైనా సరే నేను ఇదే మెథడ్లో రసంని ప్రిపేర్ చేస్తాను, టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో అందరు కూడా చాలా లైక్ చేస్తారు రసం ఇట్లాగా. తమిళనాడు స్టైల్ అయితే అది వేరు, కానీ నేను ఇలాగే చేస్తాను. వాళ్ళు ఏంటంటే రసం పొడి ముందుగా ప్రిపేర్ చేసుకుంటారు. అల్లం చిన్నుల్లిపాయ ఇదంతా ఏం వేయరు అనమాట. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు ఇది మాత్రమే వేసి ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకొని అదే వేస్తారు. అల్లం చిన్నుల్లిపాయ అంతా వేయరు అనమాట. కానీ నేనైతే ఇట్లా చేస్తాను, అందరూ బాగా లైక్ చేస్తారు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ రసంని, సూపర్గా ఉంటుంది అనమాట. కొత్తిమీర వేస్తేనే రసంకి సాంబార్కి ఆ టేస్ట్ బాగుంటుంది. ఇక దీన్ని కూడా నేను పోపు పెట్టేస్తున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే కొన్ని చిన్న టిప్సే అనమాట. ఆ టిప్స్ మనం ఫాలో అయితే చాలు, మన వంట ఏంటంటే నలభీమ పాకం అంటాం కదా, అలా ఉంటుందన్నమాట. అంత అమోఘంగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు అయితే నేను రసంలో ఎక్కువగా వాడతాను, చాలా వేస్తాను. ఇది మా చెట్లో వచ్చిన కరివేపాకు అనమాట, కొంచెమే ఉంది అందుకనేసి అదే వేసాను. ఇది పోపు పెట్టేసా కదా, లాస్ట్లో మనం ఇది తాలింపులో వేసామనుకోండి ఫ్రై అవుతుంది కదా, పచ్చి వాసన పోయి, సో ఇంకా టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా మాడిపోయిద్ది, బాగోదు రసం. ఇంకంతే, ఆ రసాన్ని ఇందులో పోసేసి ఇంకొంచెం వాటర్ పోసి తర్వాత రాళ్ళ ఉప్పు పసుపు వేసామనుకో అయిపోయినట్టే రసం. ఇంకొంచెం వాటర్ వేసాను. పులుపు చూసుకోండి, చూసి పోయండి. నేనైతే కొంచెం ఒక ఫా థర్టీ గ్రామ్స్ అంత తీసుకున్నాను అనమాట చింతపండు, పసుపు, రాళ్ళ ఉప్పు అంతే. ఇక్కడ చూసుకోండి పులుపు అది చూసి తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అబ్బా కాగుతుంటే వస్తుంది వాసన, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుంది రసం ఇట్లాగా. ఇంకంతే, ఒక పొంగు వచ్చేసింది కదా, అంటే పొంగు అంటే మరీ పొంగి కింద పోవడం కాదు, అలా తెల్లిందంటే కొంచెం ఆపేసేయడమే. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇక ఇది వచ్చేసి నేను బిర్యానీ పౌడరు, బిర్యానీ ఆకు, ధనియాలు అండ్ చెక్క, లవంగ, ఇదంతా దాల్చిన చెక్క అనమాట. రెండు మూడు యాలకులు వేసి పొడి చేసి పెడతాను. ఈ పొడి నేను చికెన్లోకి, బిర్యానీలోకి, ఏదన్నా ఆలు లేదా వంకాయ కర్రీ ఏం చేసినా సరే కొంచెం ఈ పొడి వేసామనుకోండి, గరం మసాలా పొడి, టేస్ట్ బాగుంటుంది. ఇదైతే నేను మిక్సీలోనే పట్టేస్తాను, మరీ ఎక్కువగా కాదు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ పోతుందనేసి కొంచెం కొంచెంగా వేస్తాను అనమాట.
ఇది అప్పుడప్పుడు వేయలేం కదా, సో అందుకనేసి నేను వేసి స్టోర్ చేసి నార్మల్గా బయటే పెట్టేస్తాను. నేను రెడీమేడ్గా ఏది బయట కొనే పని ఏమీ లేదు, ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా మీకు రసం పౌడరు అండ్ సాంబార్ పౌడరు ఇవి కూడా మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను మీకు, అది చాలా బాగుంటాయి. ఇక అవి ఫ్రై అయిన తర్వాత లవంగాలు సపరేట్గా ఫ్రై చేస్తున్నాను. ఇక అవి చల్లారిపోయినాక మిక్సీలో వేసి పొడి చేస్తే ఇంకా అంతే అనమాట ఈరోజు వ్లాగు. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ ఏంటంటే ఇంకొంచెం మందికి ముందుకు వెళ్తుంది అనమాట వీడియో, సో అందుకనేసి thank you అండి. మంచి మంచి వ్లాగ్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. పొడి రెడీ అయిపోయింది. మీ Nagamani Shankar signing off. Bye అండి. Thank you.